నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. డ్వాక్రా అక్కా చెల్లెమ్మల ఆనందోత్సాహాల మధ్య నిర్వహించిన వైయస్సార్ ఆసరా నాలుగో విడత సదస్సు. అన్నమయ్య జిల్లా గాలివీడు మండల కేంద్రంలో వైయస్సార్ ఆసరా నాలుగో విడత సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన రాయచోటి శాసనసభ్యులు గడికోట శ్రీకాంత్ రెడ్డికి డ్వాక్రా మహిళలు, స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్రలో, ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నికల నాటికి ఉన్న డ్వాక్రా రుణాలను నాలుగు విడతల్లో మాఫీ చేస్తామని చెప్పి నేటితో ఆ హామీని సంపూర్ణంగా అమలు చేసి మాట నిలబెట్టుకున్నారని తెలియజేశారు. గాలివీడు మండలంలోని ఆరు వందల డెబ్బై నాలుగు సంఘాలకు నాలుగు పాయింట్ మూడు కోట్ల విలువ చేసే మెగా చెక్కును ప్రజాప్రతినిధులతో కలిసి ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి అందజేశారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో అధ్యక్షుడు వేదమూర్తి రెడ్డి, మండల convener Yadubhushan Reddy, Lakkireddipalli market committee chairman Kannapu Vishwanath Reddy, మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షుడు శ్రీనివాసులు, మాజీ ఎంపీపీ బండి చిన్నారెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు పప్పిరెడ్డి, మహేశ్వర్ రెడ్డి, సర్పంచ్లు, ఎంపీటీసీలు, సంబంధిత అధికారులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఎవరైనా ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారి. పారిశ్రామిక రంగంలో కూడా ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో ఉంది అంటే ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కృషి అని చెప్పొచ్చు. అంతేకాకుండా రెండు వేల ఇరవై రెండు అత్యంత ప్రతిష్టాత్మకంగా మన ప్రభుత్వం చేపట్టిన గౌరవ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మా గౌరవ మహి- మహిళలందరూ కూడా అక్కడ కుర్చీలు వచ్చాయి. దయవుంచి అక్కడ వెళ్ళి కూర్చోవలసిందిగా కోరుతున్నాము. ఎవరు కూడా నిలబడొద్దని. అక్కడ ఆ పక్క కుర్చీలు వచ్చాయమ్మా అందరూ.
నాది బోయకొండమ్మ గ్రూప్ లో ఫస్ట్ లీడర్ గా ఉంటాను నేను. మా గ్రూప్ కు ఏడు లక్షల ఇరవై నాలుగు వేల రూపాయల ఆసరా మాఫీ అయింది సార్. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్. మా పిల్లలకు కూడా మాకు ఆ, వసతి దీవెన, ఫీజు రింబర్స్మెంట్. నా ఇద్దరు పిల్లలు బీటెక్ చదువుతున్నారు సార్. ఈ సంవత్సరం అయిపోతుంది. ఇద్దరు పిల్లలకు కూడా అందింది సార్. నాకు మా గ్రూప్ లో ఇప్పుడు సెవెన్ వివోలో యానిమేటర్ గా పనిచేస్తున్నాను సార్. నా సంఘాలకు కూడా ఒక్కొక్క స- ఒక సంఘంలో ఏడు లక్షల ఇరవై నాలుగు వేల రూపాయలు కూడా ఆసరా డబ్బులు మాఫీ అయినాయి సార్. ఆరు లక్షలు, ఐదు లక్షలు దండిగా డబ్బులు మా వివోలోనే మాఫీ అయినాయి సార్. మా సంఘ- సంఘ సభ్యులు కూడా అందరూ ఆ ఆసరా డబ్బులతో ప్రతి ఒక్కరు వాళ్ళ జీవనోపాధికి ప్రతి ఒక్కరు ఏదో ఒక వ్యాపారాలు అందరూ చేస్తున్నారు సార్ మా వాళ్ళందరూ.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ, పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ముందు ఒకసారి మనము జగన్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటాము. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఎందుకంటే చాలా మంది మన పెద్దలు అన్నట్టు ఇది వరకు వచ్చినటువంటి ప్రభుత్వాలందరూ కూడా హామీలు ఇచ్చి వాళ్ళ హామీలను ఎగరగొట్టేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రము తను ఒక మాట చెప్పి మనమేమి ఆయనకేం బాకీ లేదు, కానీ మన బాకీలు ఆయన కట్టడానికి ఒక చిన్న మాట ఇచ్చి ఆ మాటను ఇప్పుడు చాలా సంపూర్తిగా నెరవేర్చుకుంటా ఉన్నాడు. దానికి మరొకసారి మనము మన మహిళలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. నా పేరు జయలలిత అండి, చాలా మందికి తెలుసుంటారు ఇక్కడ. నేను మరి సెవెంత్ వివోలో అధ్యక్షురాలుగా ఉంటున్నాను. వెలుగులో కూడా ఇదివరకు నాలుగు సంవత్సరాలు నేను పనిచేసినాను. మరి ఈ జగనన్న పాలన వచ్చినప్పటి నుంచి అనేక సంక్షేమ పథకాలను తీసుకొచ్చింది మనకందరికీ తెలుసు. ముఖ్యంగా మన లక్ష్మీదేవమ్మ, ఇది కదా సంక్షేమ పథకము, ఇంతకంటే వేరేది ఉండదా అని క్వశ్చన్ చేస్తూ వచ్చినారు. అది చాలా చక్కగా ఉంది మేడం. నిజంగా మేము మీ క్వశ్చన్కు ఆన్సర్ ఇవ్వలేము, ఎందుకంటే పర్ఫెక్ట్ గా చేసినారు కాబట్టి. అమ్మా, ఈసారి మరొకసారి మనకు.
నేను చూస్తున్న ప్రతి ఒక్కరిని ఎవరు మరొకసారి జోరుగా చప్పట్లు కొట్టండి. మన సంక్రాంతి పండుగ ఎలా ఉంటుంది? సందడి సందడి ఉంటుందా లేదా? ఉండాలి కదా. సరే, ఆ ప్రతి ఒక్క వేది వేదికను అలంకరించిన పెద్దలందరూ కూడా మరొకసారికి మన జగనన్న సీఎం గారికి మా మహిళలందరి తరపున కూడా నమస్కారాలు చెప్పుకుంటున్నాము. మా గాలివీడు మండలంలో మొత్తం పదిహేడు గ్రామ పంచాయతీలకు గాను మాకు మా మండల సమైక్యలో ముప్పై ఐదు గ్రామ సం గ్రామ సమైక్యలు ఉన్నాయి. అందులో ఒక మండల సమైక్య ఉంది. ఆ ఆ మా సంఘాలన్నీ కూడా వెయ్యి అరవై ఒక్క సంఘాలు ఉన్నాయి, స్వయం సహాయక సంఘాలు. అందులో మాకు వైయస్సార్ ఆసరా ప్రోగ్రామ్ లో నాలుగు విడతలుగా కూడా మాకు పదహారు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు మాకు వచ్చింది. అందులో మా గ్రామ సంఘం పేరు వచ్చి గోరంచెరు వివో వన్. మా గోరంచెరు పంచాయతీలో మూడు గ్రామ సంఘాలు ఉన్నాయి. ఫస్ట్ వివో మాది. అందులో మా సంఘం పేరు వచ్చి మహాలక్ష్మి స్వయం సహాయక సంఘము. అందులో నేను కూడా మొదటి లీడర్ గా ఉన్నాను. మాకు వచ్చి రెండు లక్షలు జగనన్న గెలిచే ఒక నెల ముందే మేము రెండు లక్షలు.